అనేంటి ప్రధానంగా ఈరోజు సమస్య ఏంటిది అంటే కార్పొరేట్ హాస్పిటల్లో ఫీజులు ఏదైతే అదనంగా తీసుకోవడానికి సమస్య లేకుంటే దాన్ని అరికట్టాలా, ప్రభుత్వ హాస్పిటల్ ప్రోత్సహించాలని ఇక్కడ సమస్య.
ఒకటి గవర్నమెంట్ హాస్పిటల్ బలోపేతం కావడంతో చాలామంది మెరుగైన వైద్యం కోసం ప్రైవేట్ హాస్పిటల్కి, కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్తున్నారని PYL, POW సర్వేలు తేలింది. దాదాపు నాలుగు నెలల పాటు Telangana లో మొత్తం కూడా సర్వేలు చేశాము. ఈ మధ్యకాలం విచిత్రం ఏంది అని అంటే టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చి రాకముందు కోటి ప్రసూతి హాస్పిటల్లో, గవర్నమెంట్ హాస్పిటల్లో లక్ష లక్ష ఇరవై వేల వరకు ఓపీ ఉండేది ప్రసూతి మహిళలు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రెండు వేల ఇరవై నాలుగులో ఒకేసారి ఇరవై వేల మంది పడిపోయారు. ఎందుకు పడిపోయారు అని అనుకుంటే కేసీఆర్ కిట్ కానీ పన్నెండు వేలు ఇచ్చే విషయంలో కానీ, లేకపోతే కొద్దిగా సౌకర్యాలు లేకపోవడంతో, డాక్టర్ లేకపోవడంతో ఇవన్నీ ఉన్నాయి అనేది ఒకటి వచ్చింది. ఇదొక భాగము. ప్రైవేటు కార్పోరేట్ హాస్పిటల్ దాని మీద నియంత్రణ లేదు. సిజేరియన్లు పెరిగినాయి. గవర్నమెంట్ హాస్పిటల్ వాళ్ళకి డాక్టర్లకి ప్రమోషన్స్ ఇవ్వడం కానీ, మూడు వేల రూపాయల ప్రోత్సాహం ఇవ్వడం కానీ ఇవన్నీ లేకపోవడంతో ప్రైవేట్ హాస్పిటల్లోకి వెళ్ళినారు, గవర్నమెంట్ హాస్పిటల్ తగ్గుతుంది. కానీ గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం స్థాపించినటువంటి ఏదైతే మొదలుపెట్టినటువంటి హాస్పిటల్, టిమ్స్ హాస్పిటల్స్, వరంగల్లో ఉన్నటువంటి పెద్ద పెద్ద రెండు వేల పడకల హాస్పిటల్ ఇవన్నీ కూడా ఎనభై ఐదు శాతం పూర్తయినా కానీ ఇప్పుడు ఏం నిధులు కేటాయించట్లేదు. ఇప్పుడు మొన్న బడ్జెట్లో కూడా ఫోర్ పాయింట్ జీరో సిక్స్ మాత్రమే నిధులు కేటాయించారు. జిల్లాలో ఉన్నటువంటి సూపర్ స్పెషాలిటీ హాస్పిటళ్ళు స్ట్రెంథెన్ చేయాల్సి కోరుతా ఉన్నాం. ఎందుకంటే ప్రైవేట్ హాస్పిటల్లో విచ్చలవిడిగా దోపిడీ చేస్తున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఏరియాలో చూస్తుంటే ఇది రెయిన్బో చిల్డ్రన్ హాస్పిటల్. ఈ చిన్న కట్టు పాపకేయడానికి నాలుగు వేల రెండు వందల రూపాయలు తీసుకున్నారంటే ప్రైవేట్ కార్పొరేట్ హాస్పిటల్ ఏ స్థాయిలో ఉందో కూడా చూసుకోవచ్చు. యశో యశోద హాస్పిటల్కి మోషన్స్ అవుతున్నాయి అని వెళితే నా లక్ష ఇరవై వేల రూపాయల బిల్లు వేస్తే అంటే మోషన్స్కి లక్ష ఇరవై వేల బిల్లు అవుతుందా? ఇది మా సర్వేలో తేలింది. అంటే ప్రభుత్వం ఏం చేస్తూ ఉంది? ఈ సర్వేలలో మాకు బయటపడినాయి కాబట్టి మేమా అధికారులము, ప్రభుత్వం చెప్పే అధికారుల? ప్రభుత్వం ఏం చేస్తుంది? దీనికి సంబంధించిన అధికారులు ఉన్నారు కదా.
ఇప్పుడు అక్కడ అక్కడ ఉన్న డిఎంహెచ్ఓలు కానీ ఇతర ఇతర అధికారులు ఎందుకు పట్టించుకోలేకపోతున్నారు? చాలా మంది ఇప్పటికి మీ దగ్గర కూడా పేషెంట్స్ అక్కడ అనుభవం వాళ్ళకు బాధితులు బాధితులు ఉన్నారు. ఏదైతే ఆ సిచ్యువేషన్ గురైన వాళ్ళు మీ దగ్గరకు వచ్చినప్పుడు వాళ్ళని డిఏ డిఎంహెచ్ఓ దగ్గరికి ఎందుకు తీసుకెళ్ళలేకపోతున్నారు?
అంటే ఇది దోపిడీకి గురైన వాళ్ళకి డిఎంహెచ్ఓలు ఉన్నారు, అధికారులు ఉన్నారు, ఇట్లా కంట్రోల్ చేస్తారనేది కూడా తెలియకపోవడంతో చాలా చాలా కేసులు పెండింగ్ ఉన్నాయి. దీంతో చాలామంది దోపిడీకి గురవుతున్నారు, ఫీజులు కడుతున్నారు, హాస్పిటల్ ఆస్తులు అమ్ముకొని హాస్పిటల్ కడుతున్నారు తప్ప చైతన్యం అనేది లేదు. సో ఈ అధికారులు అనేది తనిఖీలు అనేది పోస్టులు అనేది పెంచాలి. మెడికల్ మాఫియా కనుస్తుంది. మెడికల్ మాఫియాలో నలభై వేల మెడికల్ షాపులు ఉంటే డెబ్బై మూడు మంది మాత్రమే స్టాఫ్ ఉన్నారు. మరి ఇవి ఎట్లా తనిఖీలు చేస్తారు?
ఇప్పుడు చాలా వరకు ప్రభుత్వ హాస్పిటల్లో వైద్యం అందుతుంది, కానీ మెడిసిన్ కావచ్చు, ఈ మన ఈ ట్రీట్మెంట్కి సంబంధించిన సెలైన్లు కావచ్చు, ఇవన్నీ బయట తీసుకోవాలని చెప్పేసి ఒక నిబంధన అనేది అక్కడ కొనసాగిస్తుంది. దీని గురించి ఏం చెప్తారు?
చాలా హాస్పిటల్, గవర్నమెంట్ హాస్పిటల్లో చాలా గాంధీ కానీ, నీలోఫర్ కానీ, తర్వాత ఉస్మానీ కానీ ఈ ప్రైవేట్ మెడి గవర్నమెంట్ మెడికల్ షా హాస్పిటల్లో చాలా మంది ప్రైవేట్ మెడికల్ షాపులు ఉంటాయి. ఎందుకంటే గవర్నమెంట్ మెడికల్ షాపులలో పూర్తి స్థాయిలో ఇవ్వట్లేదు. వీళ్ళందరూ ఏం చేస్తున్నారంటే ప్రైవేట్ మెడికల్ షాపులోకి వెళ్ళాలి. ప్రైవేట్ మెడికల్ షాపులలో అధిక బిల్లులు వేస్తున్నారు, కనీసం బిల్లులు కూడా ఇవ్వట్లేదు. ఎందుకంటే డాక్టర్లకి వీళ్ళకి ఎక్కువ మంది డాక్టర్లకి ప్రైవేట్ మెడికల్ షాపులకి మ్యూచువల్ అండర్స్టాండింగ్తో ఎక్కువ బిల్లులు వేస్తున్నారు. సో దాంతో ప్రైవేట్ గవర్నమెంట్ హాస్పిటల్లో ఉన్నటువంటి హాస్పిటల్లో ఈ ప్రైవేట్ మెడికల్ షాపులు ఉన్నారు. వాటి
ఎగ్జాంపుల్ చెప్పండి, ఒక ఐవి ఎంత రేటుకు ఫ్యాక్టరీ నుంచి మ్యానుఫ్యాక్చర్ ఒక షాప్కి వస్తుంది, దాన్ని ఎంత రేటుకి పేషెంట్కి అమ్ముతారు?
ఒకటి చిన్న ఇంజెక్షన్ ఆరు రూపాయలు అయితే రెండు వందల యాభై రూపాయలకి వేస్తున్నారు. చిన్న మాస్క్ అనేది నువ్వు ఇరవై ఐదు రూపాయలది రెండు వందల యాభై రూపాయలు, నాలుగు వందల యాభై రూపాయలు అమ్ముతున్నారు. అంటే మ్యానుఫ్యాక్చరింగ్ రేటు తక్కువ ఉండాల్సింది ఎంఆర్పి రేట్ ఎక్కించుకొని కార్పొరేట్ హాస్పిటల్లో విచ్చలవిడిగా దోపిడీ చేస్తున్నారు. ఈ ఎంఆర్పి రేట్ని అనేది ప్రధానంగా తగ్గించాలి. జనరిక్ మందుల్లో కూడా ఎయిటీ పర్సెంటేజ్ తగ్గిస్తున్నారు బోర్డు పెట్టడం కాదు, ప్రభుత్వమే జనరిక్ మందు ఎంత అనేది దాని బిల్ బిల్ వేయాలి. రెండు వందలు వేసి ఇరవై రూపాయలు అమ్మడం కాదు, ఎంఆర్పి రేటు ఇరవై రూపాయలనే వేయాలనేది కూడా మేము కోరుతా ఉన్నాం. జనరిక్ మందులు కూడా పెరిగితే ఈ ప్రైవేటు కార్పొరేట్ హాస్పిటల్లో మెడికల్ దోపిడీ కూడా అరికట్టవచ్చు అనేది మేము కోరుతాం.
ఇప్పుడు గతంలో పేదవారు ప్రెగ్నెన్సీ కోసం ఆ డెలివరీ టైంలో ప్రభుత్వ హాస్పిటల్ని వాళ్ళు మొదటగా చూస్ చేసుకున్న వాళ్ళు. ఇప్పుడు దానివల్ల కొద్ది ఇబ్బంది కనిపిస్తుంది. ఎందుకంటే ప్రస్తుతం ఉన్న ప్రభుత్వం దానికి నిధులు కేటాయిస్తలేరని చెప్పేసి మీరు ప్రస్తావిస్తున్నారు. దానివల్ల పేద ప్రజలకు ఇబ్బంది కలి కలుగుతుందా?
కలుగుతుంది. ఎందుకంటే చాలామంది పన్నెండు వేల రూపాయలు ఇస్తే కొంత కేసీఆర్ కిట్టు అట్లాంటివన్నీ ఇచ్చేది కాబట్టి గవర్నమెంట్ హాస్పిటల్లోకి పెరిగారు, ఇప్పుడు తరుగుతున్నారు. ప్రభుత్వం దీని మీద దృష్టి సారించి ప్రైవేట్ హాస్పిటల్ల మీద నియంత్రణ కొనసాగించినట్లుగానే గవర్నమెంట్ హాస్పిటల్ని స్ట్రెంథెన్ చేయాలి, భరోసా ఇవ్వాలి. పేద ప్రజలందరూ కూడా సిజరేన్ అనేది లేకోకుండా, ఎందుకంటే తొంభై ఐదు శాతం గవర్నమెంట్ హాస్పిటల్లో సిజరేన్ అనేది లేదు, ప్రైవేట్ హాస్పిటల్లో తొంభై ఐదు శాతం సిజరేన్ జరుగుతుంది. దీన్ని కూడా కంట్రోల్ చేయాలనేది మేము కోరుతాము.
రైట్, చెప్పండి మేడం, ఏ విధంగా చూస్తారు ప్రైవేట్ హాస్పిటల్ దోపిడీ విషయంలో?
ప్రైవేట్ హాస్పిటల్ అంటేనే ప్రాణం చేతిలో పెట్టుకునే వల్ల డబ్బు చేతిలో పట్టుకుని ప్రజలు వెళ్ళాల్సిన పరిస్థితి. ఎందుకంటే జాయినింగ్కే లక్ష రూపాయలు డిపాజిట్ చేయాలి అనేటువంటి పరిస్థితి ఉంది. రోగం ఏందో చూడకుండా, రోగి సమస్య ఏంటో చూడకుండా ఈరోజు డబ్బులు డిపాజిట్ చేయాలి అనేటువంటి ప్రక్రియ ఈరోజు మొత్తం కార్పొరేట్ ప్రైవేట్ హాస్పిటల్స్లో నడుస్తుంది.
ఇప్పుడు ఇక్కడ అనేక న్యూస్ పేపర్ ఖర్చు పెట్టిలు, ఎన్నో ప్రైవేట్ హాస్పిటల్ ద్వారా బాధపడ్డ బాధితుల గురించి ఎన్నో ఆర్టికల్స్ వచ్చినాయి, ఇక్కడ ప్రదర్శించిల్లు. నిజంగా వాళ్ళ దగ్గరికి వెళ్ళి మాట్లాడి డిఎంహెచ్ఓ దగ్గర తీసుకెళ్ళే ప్రయత్నం చేసిల్లా మీ తరపు నుంచి, POW తరపు నుంచి కానీ?
POW PYL రెండు సంఘాలు రాష్ట్ర కమిటీగానే నవంబర్ నుంచి ఇప్పటి వరకు అన్ని హాస్పిటల్స్ సర్వే నిర్వహించాయి. కంపారిజన్ జరిగింది. గవర్నమెంట్ హాస్పిటల్స్లో ఉన్న లోపాలేంటి, ఏమి జరగాలి, ప్రైవేట్ హాస్పిటల్స్లో ఏ దానికి ఎంత మెడిసిన్, ఎంత దానికి కాస్ట్ పెడుతూ ఉన్నారు, వాళ్ళకి ఫార్మా కంపెనీలకు ఉన్న లింకుని, ఇవన్నీ సర్వే నిర్వహించి అన్ని జిల్లాలలో ఉన్న డిహెచ్ఎంఓలకు, అన్ని జిల్లాలలో ఉన్న కలెక్టర్లకు అందరికీ కూడా వినతి పత్రాలు ఇచ్చారు. గవర్నమెంట్ అధికారులకి, ఎమ్మెల్యేలకు కూడా వినతి పత్రాలు ఇచ్చారు. ఎందుకు అంటే ఇవి రెండు సంఘాలు కూడా ఒక సామాజిక బాధ్యతతో పనిచేస్తున్నాయి, ప్రజల కోసం పనిచేస్తున్న సంఘాలు, ప్రజా సమస్యలు పరిష్కారం కావాలనే సంఘాలు. ఈరోజు వైద్యం అనేది పూర్తి వ్యాపారమయమైన నేపథ్యంలో ప్రభుత్వ ఆసుపత్రుల విధ్వంసానికి కూడా పాల్పడుతున్న పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో ప్రభుత్వ ఆసుపత్రులని పరిరక్షించుకోవాలి, బలోపేతం చేయాలి. బలోపేతం చెయ్యాలి అంటే ప్రభుత్వము బడ్జెట్ కేటాయింపుల్లో అంతకుముందు ఇచ్చేదానికంటే పెంచాలి అనేటువంటిది. రోగాలు కూడా విపరీతంగా పెరుగుతున్న సందర్భం కూడా ఉంది కాబట్టి ఆ రోగాలు పెరుగుతున్నప్పుడు బెడ్ బెడ్స్ పెంచాలి, హాస్పిటల్ సౌకర్యాలు పెరగాలి, హాస్పిటల్ విశాలం కూడా కావాలి, అన్ని రకాల ఫెసిలిటీస్ని కూడా డెవలప్ చేయాలి. ముఖ్యంగా డాక్టర్స్ నియామకం చేపట్టాలి.
ఇప్పుడు ఇక్కడ ఇక్కడ చాలా వరకు ప్రజలు ప్రభుత్వ హాస్పిటల్ని వదిలేసి ప్రైవేట్ వైపు ఎందుకు వెళ్ళాల్సి వస్తుందంటారు? ఎందుకంటే ప్రభుత్వ హాస్పిటల్లో సరైన సౌకర్యాలు లేవంటారా?
ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఉన్న సౌకర్యాలు సరిపోవట్లేదు అంటారు. సౌకర్యాలు ఉన్నాయి కానీ అవి ఆ హాస్పిటల్స్కి పేషెంట్స్ వచ్చే వాళ్ళకు తగినంతగా లేవు.
ఎన్ని ఓపీలు ఉంటాయంటారు ఒక ప్రభుత్వ హాస్పిటల్ తీసుకుంటే? ఒక రూరల్ ఏరియా
అసలు మా మా PYL వాళ్ళు, POW వాళ్ళు ఫైట్ చేసి అంతెందుకు ఫీవర్ హాస్పిటల్లో ఫీవర్ సీజన్లో ఎన్ ఎంత పెద్ద క్యూలు ఉంటే ఒకటి ఉంటే దాని మీద ఫైట్ చేసి కౌంటర్స్ని పెంచిపించారు.
నల్లగొండ ఫీవర్ హాస్పిటల్
ఈఎన్టీ హాస్పిటల్లో కూడా ఫైట్ చేస్తే కౌంటర్స్ని పెంచారు. ఎందుకంటే ఎర్లీ మార్నింగ్ ఐదు గంటలకు వచ్చి క్యూలో నిలబడాలండి పేషెంట్. అంటే దాని అర్థం ఏంటి? అంత వందల మంది టూ అవర్స్ పడుతుంది ఒక పేషెంట్కి అపాయింట్మెంట్ రావడానికి. అంటే దాని అర్థం ఏంటి? గవర్నమెంట్ హాస్పిటల్స్ మీద ప్రజలకు నమ్మకం ఉంది అని అర్థం.
కేవలం చూయించుకోనికే వాళ్ళు ఫీజు తీసుకుంటున్నారు, మళ్ళీ మెడిసిన్ కావచ్చు, ఎక్స్రేస్ కావచ్చు, ఇతర ఇతర ఆ ఫెసిలిటీస్ కోసం మళ్ళీ ఎక్స్ట్రా ఫీజు కట్టాల్సి వస్తుందంటారా?
గవర్నమెంట్ హాస్పిటల్స్లో ఆ చెప్తున్నాను కదా, దానికి తగిన ఎక్స్రే సెంటర్స్ లేవు, స్కానింగ్ ఇవి లేవు, మిగతావి లేవు. అవి లేనప్పుడు ఏం చేయాలి? పేషెంట్ ఎమర్జెన్సీ ఉందనుకోండి, అల్టిమేట్గా బయటకు రాస్తున్న పర్సన్, బయట నుంచి తెచ్చిందని కన్సిడర్ చేస్తున్న పర్సన్. మేమనేది ఏంటంటే అవన్నీ పెంచమంటున్నాం. నీకు ఒక సర్వే ఇప్పుడు నిమ్స్ హాస్పిటల్లో మూడు వేల మంది పర్ డే, మూడు వేల ఐదు వందల మంది పర్ డే ఓపీకి వస్తున్నారు. అంటే what it sense? దాని పడకలు ఎన్ని ఉన్నాయి, దాని గదులు ఎన్ని ఉన్నాయి, ఎంతమంది డాక్టర్స్ ఉన్నారంటే very less doctors are there. అద్భుతమైన ఎక్స్పీరియన్స్ ఉన్న డాక్టర్స్ ఉన్నా పేషెంట్ని బతికించి బయటికి పంపిస్తున్న పరిస్థితులు ఉన్నా వాళ్ళని కాపాడుకోవాల్సిన బాధ్యత కూడా గవర్నమెంట్దే కదా. గవర్నమెంట్కే మంచి పేరు వస్తుంది కదా. ఇప్పుడు రోబోటిక్ సర్జరీ జరిగింది నిమ్స్ హాస్పిటల్ యూరాలజీలో, కిడ్నీని ట్రాన్స్ప్లాంట్ చేశారు. అది అది లక్షలు పెట్టి మెషిన్ మీరు తెచ్చి ఉండొచ్చు, కానీ దాన్ని ట్రైనింగ్ ఇప్పించి దాన్ని ఎక్కువ ఆపరేషన్స్ అవుతాయి కదా. అంటే అది గవర్నమెంట్కే కదా క్రెడిబిలిటీ వస్తుంది. పాత గవర్నమెంట్ కొన్నా ఏ గవర్నమెంట్ కొన్నా.
ఇప్పుడు చాలా మంది రాజకీయ నాయకులు కూడా కార్పొరేట్ వ్యవస్థను నమ్ముకుంటున్నారు, కార్పొరేట్ హాస్పిటల్ని ప్రోత్సహిస్తున్నారు. ఎందుకంటే వాళ్ళు కూడా ఓపెనింగ్స్ కావచ్చు, హాస్పిటల్ ఓపెనింగ్స్కి వెళ్తున్నారు. సో దీని దీని గురించి ఏం చెప్తారు? ఎందుకంటే వాళ్ళకు కూడా ఏమైనా అయినప్పుడు కూడా అదే కార్పొరేట్ హాస్పిటల్ జాయిన్ అవుతున్నారు.
అదే అదే జరుగుతుంది.
ఏం మెసేజ్ వెళ్తా అంటున్నారు ప్రజలకు?
అదే విషయం ఏంటంటే మేము ఇందాక మెడికల్ మాఫియాని అరికట్టాలి అనేది ఓన్లీ డాక్టర్స్కి హాస్పిటల్కి మాత్రమే కాదు, పొలిటీషియన్స్ కూడా ఉంది. మెడికల్ మాఫియాతో లింకులు ఉన్నాయి. ఆ మెడికల్ మాఫియా లింకుల వల్ల ప్రైవేట్ హాస్పిటల్ని ప్రోత్సహించడం. నిజానికి ప్రభుత్వము ప్రజల ద్వారా ఎన్నుకోబడ్డ ప్రభుత్వ మంత్రులు, వీళ్ళు private hospitals ఓపెనింగ్కి వెళ్ళకూడదు. ప్రభుత్వ హాస్పిటల్లో ఏ ఎక్విప్మెంట్ తెచ్చినా ఇది మేము ప్రొవైడ్ చేస్తున్నామని చెప్పి అక్కడ చెయ్యాలి, కానీ ప్రైవేట్ హాస్పిటల్స్కి వెళ్ళదు. వైద్యానికి అంతకన్నా వెళ్ళకూడదు. అంటే ప్రజలందరికీ నీకు ఓట్లేసిన సాధారణ ప్రజలందరికీ ఏమో ప్రభుత్వ ఆసుపత్రి, నీకు మాత్రం కార్పొరేట్ హాస్పిటలా? ఇది ఎక్కడ న్యాయం అండి? అందుకనే ప్రజల కొరకు, ప్రజల చేత, ప్రజల కోసం మేము పాలిస్తున్నాము అన్నప్పుడు నువ్వు కూడా గవర్నమెంట్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ జరగాలి అనేది కూడా మేము కోరుతున్నాం.
ప్రభుత్వం ఏం డిమాండ్ చేస్తున్నారు ఈ సందర్భంగా?
మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్న ఒక మూడు ప్రధాన డిమాండ్స్ ఉన్నాయి. ప్రభుత్వ హాస్పిటల్స్ని బలోపేతం చేయాలి. బలోపేతం చేయాలంటే బడ్జెట్ అలొకేషన్స్లో కూడా ఎక్కువ బడ్జెట్ అలొకేషన్స్ పెంచాలి. ప్రభుత్వ హాస్పిటల్స్ వైశాల్యాన్ని పెంచాలి, బెడ్స్ని పెంచాలి, పరికరాలని పెంచాలి, పరిశోధన పరికరాలు పెంచాలి, టెస్ట్ సెంటర్స్ని పెంచాలి, ఓపీలని పెంచాలి. ప్రైవేటు కార్పొరేట్ హాస్పిటల్స్లో జరుగుతున్నటువంటి దోపిడీ, మెడిసిన్స్లో జరుగుతున్న వాటి దోపిడీ మీద నియంత్రణ చేయాలి అని మేము డిమాండ్ చేస్తున్నాం.